neet ఎన్టీఏలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ Khammam లో విద్యార్థి యువజన సంఘాలు ర్యాలీ నిర్వహించారు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుజరాత్, బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ముప్పై లక్షలకు పరీక్షా పేపర్లు అమ్ముకున్నారని ఆరోపించారు. రాష్ట్రాల వారీగా neet పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
వామపక్ష విద్యార్థి సంఘాలు, ఇతర విద్యార్థి సంఘాలు ఎన్ఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నీటు ఏది ఎగ్జామ్స్ జరిగినాయి, అందులో అవకతవకలు జరిగినాయి. ఎగ్జామ్స్ పేపరు ముప్పై లక్షల నుంచి యాభై లక్షల దాకా అమ్ముకున్న పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణమే ఎవరైతే ఉన్నారో వాళ్ళని హంతకులను తక్షణమే కఠినంగా శిక్షించాలి, వాళ్ళ జైలు శిక్ష వేయాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు కావచ్చు, మీడియా మిత్రులు అందరూ కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే గానీ ఎవరు కూడా పట్టించుకోకుండా ఈరోజు కేంద్రంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ఏసీలలో నిద్రపోతూ ఉంటే ఈరోజు విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు రోడ్లపైకి ఎక్కితే విద్యార్థుల మీద కేసులు పెట్టి, విద్యార్థుల తండ్రుల మీద కేసులు పెట్టి ఈరోజు జైళ్ళలో పెట్టే పరిస్థితి ఇతర రాష్ట్రాల్లో కనబడుతూ ఉంది. ఇదేనా మీరు విద్యా విద్యా వ్యవస్థకి ఇచ్చే గుణపాఠం అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. నిజంగా మీకు విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణమే నేటి విద్య నీటు ఏదైతే జరుగుతుందో దాని మీద ఎంక్వైరీ కమిటీ వేయండి. ఎవరైతే హంతకులు ఉన్నారో ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి నీట్ పేపర్ లీకేజ్ అవుతుందో అది మరొక ముందే నెట్ ఎగ్జామ్ కూడా లీక్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు పేపర్ లాంటి, మీడియా లాంటి, సుప్రీంకోర్టు లాంటి జడ్జిమెంట్ ఇచ్చినప్పటికి కూడా కనీసం స్పందించట్లేదంటే ఈరోజు దేశ భవిష్యత్తు మీద వారికి ఏ ఏ రకమైనటువంటి ఆలోచన ఉందనేది ఈ సందర్భంగా కనిపిస్తూ ఉంది. మేము అడుగుతున్నాం, అయ్యా మోడీ గారు, మీ రాష్ట్రాలలో గుజరాత్ కావచ్చు, బీహార్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఈ రాష్ట్రాల్లో మూడు లక్షలు ముప్పై లక్షల నుంచి ముప్పై రెండు లక్షల రూపాయల వరకు పేపర్లు అమ్ముకున్నా అని చెప్పేసి వస్తుంటే కనీసం స్పందించరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీ మంత్రివర్గం నరేంద్ర మోడీ జిందాబాద్, హమారా నరేంద్ర మోడీ అంటున్నారు, కానీ మా విద్యార్థుల భవిష్యత్తు మీరు పట్టించుకోవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాల వారీగా neet ఎగ్జామ్ని పెట్టాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా ఉద్యమిస్తుంటే కనీసం స్పందించలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. తక్షణమే ఎన్ఐటి ఎన్ఐటి నాట్ని రద్దు చేయాలి, neet ఎగ్జామ్ను రాష్ట్రాల వారికి కేటాయించాలి. అదేవిధంగా విద్యార్థులకు తక్షణం నరేంద్ర మోడీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని చెప్పేసి పీడిఎస్గా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీని Khammam లో నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం స్పందించకపోతే Khammam నుంచి